Shri Kura Raghotham Reddy గారు.
అధ్యక్ష, ధన్యవాదాలు. తెలంగాణ తలసరి ఆదాయం దేశంలోనే ఎక్కువగా ఉన్నటువంటి విషయాన్ని, అదే సందర్భంలో తలసరి ఖర్చు కూడా తెలంగాణదే ఉంటుందనే విషయాన్ని కూడా తెలియచేస్తూ, కానీ దురదృష్టం ఏంటంటే మన విద్యాశాఖలో SSAలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ప్రత్యేకించి కేజీబీలో పనిచేస్తున్నటువంటి మా మహిళా సోదరిమణులకు తక్కువ వేతనంతో పనిచేస్తూ ఉన్నారు. వారిని పూర్తిగా రెగ్యులర్ చేయడం అంటే ఆర్థికంగా ఇబ్బందితో కూడుకున్నటువంటి పని. కనీసం మినిమం బేసిక్ పే అయినా ఇచ్చి, మినిమం టైం స్కేల్ అయినా ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు పూర్తి స్థాయిలో మన ఉపాధ్యాయుల మాదిరిగా విద్యాబోధన చేస్తూ ఉన్నారు. కేజీబీలో చదువుతున్నటువంటి పేద పిల్లల బాలికలకు చదువు చెప్తా ఉన్నారు కాబట్టి, అదేవిధంగా SSAలో పనిచేస్తున్న ఇతర ఉద్యోగులందరికీ మినిమం స్కేల్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
గౌరవ సభ్యులు రఘోత్తమ్ రెడ్డి గారికి, కవితమ్మ గారికి, సభ్యురాలు గారికి తప్పకుండా వారు ఏదైతే కేజీబీలో కానివ్వండి, ఎస్ఎస్సిలో ఎంప్లాయీస్కి శాలరీస్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. కన్సల్ట్ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.